Hello everyone, welcome to our channel Ganapathi Properties. మీ ముందుకి the best investment property 133 square యార్డ్లోని west south corner bit open plot సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. మనం ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జాక్ట్ 100 ఫీట్ రోడ్ దగ్గర ఉన్నాము. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ పక్కకే ఉన్నాము. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో మనం ఉన్నాము. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు. ఆ రింగ్ రోడ్కి నియర్ బైగా మనకి 133 స్క్వేర్ యార్డ్లోని ఓపెన్ ప్లాట్, మంచి ఓపెన్ ప్లాట్లు అయితే సేల్కి అయితే రావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మనం చూసే ఈ రోడ్డు మేడ్చల్కి కనెక్టివిటీ ఉంటుంది. అండ్ గిర్మాపూర్, రాయలాపూర్, నూతన్కల్కి విలేజెస్కి కనెక్టివిటీతో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ 100 ఫీట్ రోడ్ నుండి జస్ట్ 250 మీటర్ డిస్టెన్స్లో మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా మంచి రిటర్న్స్ వచ్చే విధంగా మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలోని మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. మనం ఒక్కసారి స్క్రీన్పై చూసినట్లయితే ఇక్కడ వైట్ కలర్ బౌండరీస్ కనిపిస్తున్నాయి కదా, ఇదే ప్రాపర్టీ. ప్రాపర్టీలోని పర్ఫెక్ట్గా బౌండరీస్ అయితే వేసి ఉంచారు ఓనర్ వాళ్ళు. ఇలాంటి మంచి మంచి మరెన్నో ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ప్రతిరోజు ఎవ్రీడే ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వారు తప్పకుండా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి 30 ఇంటూ 40 డైమెన్షన్స్తో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంటుంది. మేడ్చల్లో గౌడెల్లి విలేజ్కి నియర్ బైగా ఉంటుంది. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ORR ring road exit number 6 నుండి ఓన్లీ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. అయోధ్య సర్కిల్ నుండి ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ నుండి ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మంచి సెంటర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీస్కి కనెక్టివిటీ రోడ్స్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా మంచి డెవలప్మెంట్ ఏరియాలోని రిటర్న్స్ షార్ట్ పీరియడ్లో రిటర్న్స్ రావాలనుకుంటే ఈ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు. ఈ ఏరియాలోని 6 టు 7 మంత్స్లో ఇక్కడ హౌస్ గిట కన్స్ట్రక్షన్ గిట చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ పెర్ స్క్వేర్ యార్డ్ 25,000, గజం 25,000. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. ఇలాగే చూస్తూనే ఉండండి గణపతి ప్రాపర్టీస్. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much.